స్థానిక సంస్థల ఎన్నికలు మూడు దశల్లో నిర్వహించనున్న క్రమంలో ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధికారులను ఆదేశించారు. బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ నుండి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మండలాల వారీగా షెడ్యూల్ ప్రకారం నామినేషన్లు స్వీకరించాలని పంచాయతీ అధికారులకు, రిటర్నింగ్ అధికారులకు సూచించారు. ఎన్నికల నిర్వహణలో శాంతి భద్రతలు, సిబ్బంది కేటాయింపు తదితర అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో పినపాక మండలం నుండి ఎంపీడీఓ సంకీర్త్, ఎంపీఓ వెంకటేశ్వరరావు, సెక్రటరీలు, రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.